నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మేము సండే చాలా బిజీగా ఉంటామండి. చర్చికి వెళ్ళిపోయాము. చర్చిలో ఇంకా కార్యక్రమం షార్ట్లో కూడా పెట్టాను. అయితే ఈ సండే మేము ఏం చేసాము, నేను ఎంత బిజీగా ఉన్నది అన్నదే మీ ముందు పెడుతున్నానండి. అయితే అందరినీ కలిసి ప్రైజ్లాడి చెప్పుకొని జాజీ వాళ్ళ అమ్మాయితో ముద్దులాడి, సింహాచలం గారు దగ్గర దగ్గర మెచ్యూర్ అయిన కాడి నుంచి ఫోన్ చేస్తున్నారండి. వాళ్ళ అమ్మాయి మనవరాలు ఇంటి మెచ్యూర్ అయింది రమ్మని, వాళ్ళ అమ్మాయి ఇంటికి వెళ్ళలేకపోతున్నాను, అంకుల్ గారు ఖాళీ లేక బండి మీద తీసుకెళ్ళాలి. సరే మొత్తానికి ఎలాగైతే అంకుల్ గారు పడుకుంటే ఇంక గబగబా తమ్ముని తీసుకొని వెళ్ళిపోయాను.
రండి.
మరి సింహాచలం గారు మనవరాలు సుసోత అయిందండి.
అయ్యి బాబోయ్.
వారం రోజుల నుంచి ఎదురు చూస్తుందంట నా కోసం. చెప్పు మా వాళ్ళకి, చెప్పు చెప్పు, ఏం చెప్తావు మా వాళ్ళకి?
మా పిల్ల పశువాత అయిందండి.
సేమియా ఇస్తున్నారండి. ఇంకా తమ్ముడు నేను వచ్చాము. అంకుల్ గారేమో వెళ్ళేటప్పుడు సేమియా వండుకొని తీసుకెళ్ళాలండి, టైం లేక ఇంక నేనేమో గులాబ్ జామ్ కొనుక్కొని ఇంకా 2.5 కేజీలు తీసుకొని వెళ్ళానండి. ఇంకా పాపకి ఇవ్వడానికి.
తినేస్తాడు ఇప్పుడు ఇవన్నీ.
అదైతే ఇష్టంగా తింటారు కదా, ఇంకా నిజంగా ఇష్టంగానే తిన్నారండి వాళ్ళు.
అమ్మమ్మ గట్టి అమ్మమ్మ.
ఇది పిట్ట అంటండి, నన్ను తినమంటున్నారు రాగిపిండి.
రాగి రాగి సంగిటి, రాగి సంగిటి అంటారు దీన్ని.
కరెక్టే కానీ నేను తిన్న తీపి, నువ్వేమనుకోకు. మామూలు జావలా కాసేస్తే తాగేస్తాను కానీ ఈ తీపులు
చూడంలే
తినలేను, తీపి తినలేను.
చూడంలే అంటారు.
పిట్టి తింటలేదా? మరి పిట్టి తింటేనే నడుం బలం.
చేతులు కట్టి ఎక్కిపోతున్నాయి మనకి, బాగొట్టలేదు కదమ్మా తినంటే.
కాదురా, పిట్టి తింటేనే నడుము బలం అంట. తిను
నూనె గలాసులు గలాసులు పడేస్తారు.
తిను తిను అంటాం కానీ నేనే తినలేదు, తినని చెప్తున్నావు.
తింటావు.
ఇంకోండి పెళ్లి కూతురు మెచ్యూర్ అయి సాపమే కూర్చుంది. ఈవిడ చూడటానికే వచ్చాను. వాళ్ళ అమ్మమ్మ ఏమో నేను రాలేదని అలిగింది నా మీద. ఆ రోజు కూర్చోబెట్టిన రోజు పిలిస్తే నాకేమో అంకుల్ గారు లేరని రాలేదు. ఇంకోండి వాళ్ళ అమ్మమ్మ నా మీద అలిగింది, ఇప్పుడు వస్తున్నారా అని.
ఏది తేపోనా
వాళ్ళకే తెలుసు, మా వాళ్ళకే తెలుసు, మా సబ్స్క్రైబర్స్కే తెలుసు నేను ఖాళీ ఉండట్లేదు, ఏదో ఒక దానికి వెళ్తానే ఉన్నారని.
ఏది తేపోనా మీరు అడిగెడితే చాలా పిస్తుంది మాకు.
మీరు మటుకు మా
మీరు తెస్తారంగా మాకు ఆశ కాదు కానీ
తేడం తేడా సంగతి కాదు, నిజమేలే, కానీ మీ కోరిక తీర్చడానికి కూడా నాకు
మరి అది అందుకోలేదు.
అయ్యో. మీరు ఇప్పుడు పంచడానికా? ఎక్కడా ఎక్కడ ఈదులోనా?
అవతల వీధిలోనండి.
ఆంటీ గారు పొట్టలు కట్టండి.
ఏమొద్దు, నాకేం పొట్లం కట్టొద్దు.
ఓ ఏది క్యాన్ ఏది?
మాట్లాడవేసి.
వద్దొద్దు, నాకేం పొట్లం గట్ట కట్టదు.
మన పెద్దమ్మల ఇంటికని.
గిన్నెలు, సామాన్ల బుట్టలు మా బండి వద్ద అమ్ముతున్నారు.
బాయ్.
రెండు ప్లాస్టిక్ చిన్న పీటలు.
వాళ్ళతో కొంచెం స్పెండ్ చేసి మాట్లాడి ఇంటికి వచ్చేసరికి వీళ్ళందరూనేమో పిజ్జాకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారంటండి. ఒకరి తర్వాత ఒకరు ఇంకా అందరూ ఏకమయ్యారు ఇక్కడ నలుగురుని. ఇంక వాళ్ళేమో అక్కడికి బయలుదేరారండి. అయితే మేమేమో మా ఆడపడుచు ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాము.
లైఫ్లో ఫస్ట్ టైం.
మరి నువ్వు ఒక్కదాని వెళ్ళాలనుకున్నప్పుడు ఒక్కదాని వెళ్ళిపోవచ్చు కదా చిన్నోడిని తీసుకొని.
చెప్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
వీళ్ళు వస్తారని.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆహా.
నేను చిన్నోడు వెళ్ళి చక్కగా సైలెంట్గా తినేసి వచ్చేద్దాం అనుకున్నాం.
ఈవిడ పెద్ద ఆవిడండి. హాయ్ చెప్పు. ఇగోండి ఈవిడ రెండో ఆవిడ.
మూడో ఆవిడండి.
అంత లేదు, రెండో ఆవిడండి.
నిజంగా నేను మూడో ఆవిడ.
లేదు లేదు, రెండో ఆవిడండి. అదేంటి అసలు మూడండి ఈవిడ. ఈవిడేమో ఈవిడ నాలుగండి. హాయ్ చెప్పండి.
ఈవిడ కనడానికి ఒక రీజన్ ఉందండి. ఆవిడ పుట్టిటానికి నేను పారిపోయానండి, తప్పిపోయానండి నేను. మా అమ్మ ఇంకా 4 రోజుల తర్వాత డెలివరీ అయింది. కానీ పాపం నాకు వెతుక్కుంటా పరుగులెట్టి పరుగులెట్టి 4 రోజుల ముందే కనేసింది మా చిన్నదాన్ని.
అయ్యో, కాసేపు ఇంకా అలా సరదాగా మాట్లాడుకున్నాక ఇంకా వాళ్ళు బయలుదేరి వెళ్తున్నారండి. ఇంక మేము కూడా మమ్మల్ని రమ్మన్నారు కానీ అంకుల్ గారు అయితే ఇంకెక్కడికి వెళ్ళరండి ఇలాంటి ప్లేసులకి. నేను ఇంక పిల్లలు ఫీల్ అవుతారని ఒక్కొక్కసారి వెళ్తాను, ఇంకొకసారి వెళ్ళబుద్ధి అవ్వదు. ఇంకేంటంటే ఇంకా ఆదివారం నేను ఇంక పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కొంచెం నేను టైర్డ్ అయిపోయాను కదా, ఇంకా మీరు వెళ్ళండి అమ్మా, నేను జ్యోతి అత్తకు బాగాలేదు అక్కడికి వెళ్తాంలే మా నాన్న నేనని చెప్పేసి వాళ్ళని వెళ్ళమన్నాను. ఇంక ఫ్రూట్స్ తీసుకొని మేము ఇంకా జ్యోతి దగ్గరికి బయలుదేరామండి, అదే మాడపడుచు దగ్గరికి. ఈ రోడ్డు అంటే రావడానికి భయం వేస్తుందండి జనాలకి, భయపడిపోయేవారు. అలాంటిది ఈ రోడ్డు చూడండి ఎలా అయిపోయిందో, పెద్ద సిటీలాగా అయిపోయింది. సీతారాంపురం అని ఒక వీధి అండి మాది. తునోళ్ళకి అయితే తెలుస్తుంది సీతారాంపురం వీధి. ఈ లోపు చిట్టుగారు అని ఇంతకుముందు మేము వాళ్ళు కలిసి అద్దె ఉండే దగ్గర ఉండేవాళ్ళం అండి. ఇంకా ఆయన కనబడితే ఆయనతో మాట్లాడాము. ఆయన చాలా సరదాగా మాట్లాడతారు. సిఎంఆర్ఎల్లో జాయిన్ అవ్వమన్నారంటండి. ఇంకా ఆయన మాటల్లోనే వినండి, చాలా నవ్వు వచ్చేస్తుంది.
ఇక్కడ ఇది 12 మంది తీసుకొస్తే ఎక్కడి నుంచి తీసుకొస్తాను? నేను వెళ్ళటం లేదు, నేనేం తీసుకెళ్ళాను? ఎవరిని అడిగినా 12
మిమ్మల్ని అడిగారా? ఏమని?
12 గంటలు నిలబడాలండి, గోడకు కూడా జారపడకూడదు, స్టూల్ ఉండదు, ఏముండదు, గోడ ఇడ్లీలు కూడా లేవు, అందులో కూర్చుంటామని. అందులో సీసీ కెమెరాలు క్యాచ్, పైనుంచి ఏమో ఎస్ఓ చూస్తుంటాడు, సెక్యూరిటీ ఆఫీసర్.
వర్గాలు.
కూర్చున్నావేటని కింద మళ్ళీ కుర్రాన్ని పంపుతాడు, కూర్చున్నాకంటే వచ్చావని.
అవును.
ఆ డక్కల్లో బాగుంటుంది కానీ.
అయితే ఇప్పుడు మీరు అందులో తీసుకెళ్తున్నారా?
ఎందులోండి? నేనే రావటం లేదు. ఇంకా ఓ 10 మంది తీసారంటే ఎవరిని ఉంటానంటే 10 మంది ఎవరు వస్తారు? నేనే రావటం లేదు, 10 మంది ఎక్కడ తీసారు బాబు, నేను రాను రావా. ఇంకా ఇంకా అలా వెళ్తున్నాడు కానీ అతను చూస్తున్నాడు కానీ నన్ను నాన్నవాళ్ళు కట్టలేకపోయాడు.
పోన్లేండి.
ఏ అపార్ట్మెంట్ దగ్గర 10,000 ఇచ్చినా పర్లేదండి, ఆ 10,000 మనం ఖర్చు పెట్టుకున్నాకే ఎవరికి పెట్టాలి చేయాలి.
అదేలేండి.
ఏమైనా ఉంటే మా మనోడికి ఏదైనా పట్టుకెళ్ళాలి, మా కూతురు గట్రా ఏదైనా పట్టుకెళ్ళాలి.
అంతేలేండి.
ఇంకెవరికి పెట్టాలా?
ఇప్పుడు ఈ వయసులో మనం చేయగలిగే పనే చేయాలి.
చెయ్యాలా?
చేయలేంది ఏం చేస్తాం?
చూడండి, ఎంఎస్ నారాయణ ఏదో అంటాడు, బాడీ లాంగ్వేజ్ని బట్టి నువ్వు కంపోజ్ చేసుకోవాలా, అంతేగాని రజనీకి గారికి నాకు ఇలాగ ఇలాగ అంటే నేను ఏం చేయగలరా బాబు, కుర్రోళ్ళు చేసినట్టు అన్నట్టు చెప్తారు ఏ సినిమాలోనా కానీ. అలాగా మనం ఇప్పుడు ఎంతవరకు ఇప్పుడు ఇది ఉంటుందండి, 9 గంటలకు వెళ్తాం. 9 గంటలకు వెళ్ళి రాత్రి అర్ధరాత్రి 2 గంటల కంటే ఎక్సైజ్ వాళ్ళు పోలీసులు వస్తారు, సంతకం పెట్టించి మళ్ళీ పడుకోవడమే.
6 గంటలకి
ఇద్దరం వాడు కూర్చున్న వాడు పడుకోవచ్చు, వాడు పడుకున్న వాడు కూర్చోవచ్చు. ఇలా ఉండేది, బాగుండేది. ఎలా నడ బయలుదేరారు?
ఇంకోటి మా ఆడపడుచు అలా అలాగే అదే ఇలా ఎజరగాల చెల్లెలకి బాగాలేదంటేని చూసొద్దాం. ఎక్కడ? సీతారాంపురం, మా మరిది గారి ఇంటి పక్కన.
ఆహా, ఈ లోపల రైట్కి
మా తమ్ముడి ఇంటి
కోట వీధి అంటారు కదా అది.
అక్కడే.
వెళ్ళండి.
సరే రండి ఒకసారి ఇంటికి.
వస్తానండి, వస్తాను.
ఇదేనండి మా మరిది గారి ఇల్లు. అంటే అందులోనే మా ఆడపడుచు ఉంటుంది. వస్తున్నాం, ఆవిడకి బాగోలేదని, టైఫాయిడ్ జ్వరం వచ్చిందంట వాళ్ళ అబ్బాయికి, అలాగే ఆవిడకి కూడా బాగోలేదంట. చర్చిలో మా తోటికోడలు చెప్పింది, చర్చికి రాలేదే అంటే బాగోలేదని రాలేదని, ఇంకా అందుకని ఇలాగ వస్తున్నాం. ఏం చేస్తున్నావు? ఏరా నీకు బాగోలేదంట?
తగ్గిపోయింది.
టైఫాయిడ్, బ్లడ్ ఇన్ఫెక్షన్ అన్నారు.
ఎవరికి? మణిని అడిగితే చర్చికి రాలేదే జ్యోతి అంటే బాగోలేదంటే జ్వరం వచ్చింది.
మాత్రలు వేసుకుంటే చెమటలు ఎక్కుతున్నాయి.
అదేలే
ఇందులో కూర్చోండి.
అనేసి అంటేని. మరి వెళ్ళావా హాస్పిటల్కి? ఎక్కడికి? అక్కడికే వెళ్ళావా? మరి అక్కడికి ఒకసారి వెళ్ళకపోయావా?
భాష దగ్గరికి వెళ్ళాను, తగ్గలేదు. శివ దగ్గరికి వెళ్తే తగ్గింది.
తగ్గిందా?
బ్లడ్ ఇన్ఫెక్షన్ అన్నాడు. బ్లడ్ ఇన్ఫెక్షన్ అయితే
2 పాయింట్లు బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది. మామూలు మసాలాలని కూలింగ్ వాటర్ తాగుతూ అన్నారు.
జ్వరం కానీ మీరు జ్వరం నువ్వెందుకు వెళ్ళడమని నేను అనడం అది.
ఇంత
దూరం వెళ్ళావు అప్పుడు ఎందుకురా?
బైక్ మీద వెళ్ళాడు, బండి మీద.
పైన మీకే తెలియలేదేరా?
నాకేం బాగాలేదు అత్త.
ఇసాలకు బాగోలేదు, మీ పిన్నికి బాగోలేదు.
ఏది మనుషులు ఒకరు కలిస్తే తెలుస్తుంది, ఒకరొకరు తెలిస్తే తెలుస్తుంది.
ఆ? ఆ.
కింద పైన ఇప్పుడు అంతా చెప్తే కానీ నాకు తెలియదు అత్త వచ్చిందని ఫోన్ చేసింది.
నేను ఇదిగో ఆడనే పైకి వెళ్ళరా కొంచెం నేను ఎక్కలేను అని చెప్దాం అనుకున్నాను, ఈలోపు నువ్వే వచ్చావు.
ఫోన్ చేసి
ఇంకా పైనుంచి బాబు కూడా వచ్చాడండి, అదే మా ఆడపడుచాల కొడుకు. ఇంకా వాళ్ళతోటి వీళ్ళతోటి కాసేపు మాట్లాడి మనీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంక ఇక్కడే మాట్లాడేటప్పుడు అంటే మనీ అంటే మా తోటికోడలు తెలుసు కదా మీకు, ఇంకా అక్కడికి పక్కనే వెళ్దామంటే కుదరలేదండి. ఇంకా పిల్లలేమో అక్కడికి వెళ్ళి అదే ఫిజాకి వెళ్ళారు కదా, వచ్చేసాము అంటే తాళాలు అంకుల్ గారు తీసుకొస్తారు. ఇంక మళ్ళీ ఇంక బయలుదేరిపోయామండి. ఇంక వీళ్ళకి చెప్పేసి ఇంక అక్కడికి వెళ్ళలేదు. ఏరా ఎడుతున్నా? ఏడకో ఏడకో.
ఎక్కడ తగిలిందిరా?
ఎవరు కొట్టారు? నువ్వా?
ఇలాగ అన్నాను లేవే.
నువ్వా? మరి నువ్వు అండమేంటి బా తాతవే.
ఇప్పుడు ఆడి ఏరా వెళ్తున్నావని ఇలాగంటే తప్ప.
రా.
వచ్చేసాం, ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఫుల్.
ఉమ్.
నేను ఇసుకతో ఆడుకుంటున్నా.
ఎవరికి?
నేను ఇసుకతో ఆడుకుంటున్నా.
ఉమ్.
నేను ఇప్పుడు అమ్మా నువ్వు వెళ్ళిపో, నేను ఇక్కడ ఉంటా.
చాలా బాగా ఎంజాయ్ చేసాం అమ్మా, చాలా టైం స్పెండ్ చేసాం, క్వాలిటీ టైం స్పెండ్ చేసాం.
ఎంతకు నువ్వా బాగా వచ్చేది?
ఉమ్.
నువ్వా బాగా వచ్చేది?
ఎక్కడికి?
మా ఇంటి తోడు.
అది కదా, అదొకటి ఉండిపోయిందిరా, అదొకటి ఉండిపోయింది కదా బావే.
ఎలా ఉందమ్మా అత్తకి?
అసలు నేను వెళ్ళాలండి, కొంచెం నీరసంగా ఉండి నేను వెళ్ళలేకపోయాను. అదే అజయాలు నానమ్మ గారు చనిపోతే కార్యక్రమానికి ఇంకా అంకుల్ గారినే పంపించాను బతిమలాడి. తర్వాత నాకు డ్వాక్రా పని కూడా ఉంది, దానికోసం నేను వెళ్ళలేదండి.
పడుకుని బాయ్.
బాయ్.
ఆడేడి.
స్వాతి కొంచెం నీరసంగా ఉందండి, అందుకే దాని మొహం అలా ఉంది. అయితే కొంచెం బాగాలేదు, అయినా సరే వీళ్ళందరూ ముగ్గురు బయలుదేరారు కదా, పిలిస్తే మళ్ళీ వీళ్ళు ఫీల్ అవుతారని వచ్చింది. ఇంకా అంకుల్ గారు ఏమో దేబేడేస్తున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు ఇంటికి. పిల్ల కూడా స్కూల్కి వెళ్ళాలి కదా సోమవారం అని. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ అంకుల్ గారు 11 గంటల బస్సుకి బయలుదేరి అక్కడికి వెళ్ళాలండి వడ్లమన్నాడ. ఇంకా అంకుల్ గారు కూడా బయలుదేరారండి.
పంచి నువ్వు బ్రాండెడ్ సెట్ చేసుకెళ్తాడు
బాయ్.
మరి ఈ సంచి ఎక్కడ పెట్టేస్తారు?
జాగ్రత్త.
సరే, జాగ్రత్తగా.
ఆ గుడ్లన్నీ బయట వేస్తారా?
జాగ్రత్త ఒరేయ్, జాగ్రత్త, బాయ్. ముద్దు ఆడారులే ముద్దు. రేపు నుంచి చెప్తాం మీ ఓడి పని.
బాయ్ చెప్పనా?
లెగితే గుద్దు, కూర్చుంటే గుద్దు.
బాయ్ నాన్న, బాయ్ నాన్న, బాయ్ నాన్న, బాయ్ నాన్న.